నేను వైసీపీ అధికార ప్రతినిధిని, ఆటబొమ్మని కాదు. టీడీపీలో ఉన్నప్పుడే బెజవాడ వంశీరెడ్డి అరాచకాలు. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి. నేను ఆటబొమ్మని కాను, ఆడించేవాడిని, వైసీపీ అధికార ప్రతినిధిని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. మంగళవారం కొడవలూరు మండలం రాజుపాలెంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గంలో ఏఎంసీ చైర్మన్ రిజర్వేషన్లను మార్చి ఓసీకి కేటాయిస్తున్నారని, నేను చేసిన ఆరోపణలపై టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి ముసుగు తీసి బయటకు రావాలని ఆరోపించారు. దీనిపై ఆయన స్పందిస్తూ, ముసుగు తీసి బయటకొస్తాను, ఎక్కడికి రావాలో చెప్పమని అన్నారు. గతంలో టీడీపీలో ఉన్నప్పుడు ఎనర్జీ ఎస్ఓ జాబ్ కార్డు, ఎస్సీలకు కేటాయించిన కారు, ఎల్పీఎస్ భూముల ఆక్రమణ వంటివి చేశారు. అలాంటి వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ పదవి ఇవ్వాలని మంతనాలు చేయడం కరెక్ట్ కాదా అని ఆరోపించారు.
రెండోది, కారు కూడా ఈ విధంగా తీసుకున్నారా, ఇది తప్పు కదా, ఎస్సీల మీద తీసుకుందని చెప్పినాము. మూడోది, ఎస్సీలకి ఇచ్చినటువంటి పొలాన్ని ఈ విధంగా వాళ్ళే చేస్తున్నారు, ఈ విధంగా ఇంత రేటుకి అమ్ముకున్నారు. దాంట్లో కూడా ఇప్పుడు కూడా అసలు దానికి మళ్ళీ పోతున్నాం. 14 లక్షల లెక్కన ఎకరా కూడా మత్స్యకారులకి అమ్మ చూపినాడు. అవి కూడా 10 ఎకరాలు గుంటలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పోతే బయటపడతాయి. ఇవన్నీ చేసింది ఎప్పుడంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా 2016లో ఇది చేయించుకున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా ఈ కారు 2018లో ఇప్పించుకున్నాడు. ఈ యొక్క పొలం అంతా వచ్చేసి 2018లో ఈ పొలం కూడా. అంటే ఈ మూడు కార్యక్రమాల్లో ఉన్నప్పుడు అయ్యగారు తెలుగుదేశం పార్టీలో ఉండి సో అక్కడ చేసినటువంటి ఘనకార్యాలు ఇవి. మా పార్టీలోకి వచ్చిన తర్వాత కాదు. బాగా చూడండి, మీకు కావాలంటే అన్నీ మేము తీసుకోండి. 2016లో జాబ్ కార్డు సృష్టించుకోండి. జాబ్ కార్డు కూడా నేను దాని గురించి చెప్తా. 2018లో ఈ యొక్క 90 ఎకరాలు ఇచ్చేసి దాన్ని మళ్ళీ వాళ్ళకి పేదలకు ఇవ్వకుండా దాని మీద మీనమేషాలు వేస్తూ దాని రేట్లు డిఫరెన్స్ కూడా అన్నీ బయట తీసుకొస్తాం. త్వరితగతిన అన్నీ కూడా ప్రజాక్షేత్రంలో అన్నీ కూడా బయట పెడతాం. మరి మత్స్యకారులు కూడా 10 ఎకరాలు కూడా 14 లక్షలు అమ్ముకోవడం కూడా జరిగింది. తర్వాత కారు విషయం, ఈ మూడు విషయాలు నేను చెప్పానయ్యా. చెప్పిన తర్వాత ఇటువంటి వ్యక్తికి కోసం మీరు ఒక సామాజిక వర్గానికి ఎందుకు ద్రోహం చేస్తున్నారు, ఒక ఎస్సీలకి కేటాయించబడ్డది అని చెప్పేసి మీ యొక్క ఆఫీస్లోనే చర్చలు జరిగి ఎస్సీ అయితే ఊరికిద్దాం, బుచ్చులో ఏమైనా ఇద్దామా, ఇందుకూరుపేటలో ఇద్దామా, కోర్లు ఇద్దామా, అట్టయితే వైస్ ప్రెసిడెంట్ మనం ఏమైనా తప్పదు ఇక బెజవాడ వంశీధర్ రెడ్డికి పెట్టుకోవాలని చర్చ జరిగిన పిమ్మట మళ్ళీ కాదులే మనం ఒకసారి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీరు మంగళగిరికి వెళ్ళి మీరు ప్రయత్నం చేయలేదా? నువ్వు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకురమ్మంటున్నావు. 2012లో ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత 2012లో ఒక ఎలక్షన్ జరిగింది, నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీకి చేసావా? ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నావు. 2014లో ఎలక్షన్ జరిగింది, ఆ రోజు నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం పక్క జాయిన్ అయ్యావు. 2019లో ఎలక్షన్ జరిగింది, అప్పుడేమో వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం చేసావు. 2024లో ఎలక్షన్ జరిగింది, అప్పుడేమో వైఎస్ఆర్సీపీ చేసావా? అప్పుడు తెలుగుదేశం చేసావు. నువ్వు ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి ఎలక్షన్లో చేయకుండా మీరు 2019లో ఓడిపోయిన తర్వాత మరి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంతోమంది కాళ్ళు పట్టుకున్నారు, ఎంతమంది ఏం చేశారో దాంట్లో నేను ఒకడిని. మరి ప్రసన్న కుమార్ రెడ్డి నేడుంటే చాలు మాకు అని చెప్పి బయటకు వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడుతున్నావంటే మరి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వేమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఏ ఎలక్షన్లో చేసావా, సహకరించావా? మరి ఓడిపోయిన తర్వాత కూడా మరి మీరు ఓడిపోయి పక్క నుండి ప్రసన్న కుమార్ 19లో గెలిచినప్పుడు కూడా ఏదో మంచి కుటుంబం మిమ్మల్ని చేరదీస్తే మీరు వచ్చి అధికారాన్ని అనుభవించి ఈ యొక్క ముందు సంవత్సరాలు చేసిన తప్పులు కానీ మాకేమన్నా కవరేజ్ ఉంటుందని చూసుకుంటూ మాకు అప్పుడు ఎందుకు మాకు ఇది పట్టుకోలేదంటే, నాయన నువ్వు మా పార్టీ మేము ఎందుకు చూస్తాం స్వామి, ఇప్పుడు నువ్వు మా మంచి దాటిపోయిన తర్వాత మీ వాళ్ళే, నువ్వు చెప్పినావు కదా, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే నాకు పుంకాలు పుంకాలుగా పంపిస్తూ ఉన్నారు ఈ కాగితాలన్నీ. ఇదిగో వీడు ఈ పని చేశాడయ్యా పట్టుకోండి, ఈ పని చేసాడు పట్టుకోండి, మేము పట్టలేకపోతున్నాం, ఆ రోజు వచ్చి గంపసాటుని మీ పక్క దొంగ ఉండాడు, ఇదిగో దొంగ అదిగో దొంగ అని చూపిస్తున్నారు. నాయన అది మేము పట్టింది కాదు, మీ వాళ్ళు పట్టించిందే. మరి నీకు ఈ ముసుగు తీయాలంటే మరి నువ్వు ఏ రోజు నువ్వు ఏం చేయకుండా ఒక 6 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తిని ముసుగు తీసి రమ్మంటున్నావు. క్షేత్రస్థాయిలో ఎప్పుడైనా వార్డు మెంబర్గా గెలిచినావా వంశీ? ఒకసారి వార్డు మెంబర్గా ఎప్పుడైనా మరి గెలిస్తే ఆ యొక్క విలువలు తెలుస్తాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిస్తే ఏదైనా విలువలు తెలుస్తాయి ఎవరికైనా. ఏదో ఒక ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటూ, ఏ రోజుకి ఆ జెండా పట్టుకుంటూ దొల్లుడు పుచ్చకాయ దొల్లినట్టు ఆ పక్క ఈ పక్క దా పక్క ఈ పక్క దొల్లుతుంటే కాదమ్మా. అధికారం కోసం వెంపర్లాడతా ఎంతసేపటికి ఏసీ కారులో ఏసీలో ఉండాలా, అధికారమే ఉండాలనేటువంటి శాశ్వతం కాదు. ఇక్కడ నిలబడినటువంటి వ్యక్తులమి, ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళమి. అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకునే వాళ్ళమి. ఏదైతే మేము చెప్పాం, నేను చెప్తున్నా, 2006లో జడ్పీటీసీ విడర్లు ఉన్న తర్వాత మరి అప్పుడు మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకత్వంలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఆయన చనిపోయిన వెంటనే ఆయన కుమారుడు వెంట నడిచాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వెంటనే ఉన్నాం. మేమేమి అధికారాల కోసం వెంపర్లాడటంలే, అధికారం ఉన్నా వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అట్నే ఉన్నాం. మేము రోజుకు ఒక పార్టీలో మారం, రోజుకు ఒక కండవాల కప్పం, రోజుకు ఒక కారులో తిరగం, రోజుకు ఒకరికి ముద్ద తినే మాటలైతే మేమైతే మాట్లాడం. కాకపోతే మేము చెప్పిందంతా ఒకటే.